హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా ఉండే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఈ సగ్గుబియ్యం కిచిడి వచ్చేసి నార్త్ సైడ్ ఎక్కువగా ఫాస్టింగ్ చేసేటప్పుడు ఈ కిచిడీని ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత తిన్నా కూడా హెవీగా అనిపించదు. అలాగే సమ్మర్లో పొట్టకి హాయిగా కడుపు నిండా తినాలి అనుకుంటే ఈ కిచిడీని ప్రిపేర్ చేసుకుని టేస్టీగా తినేయొచ్చు. ఇక లేట్ చేయకుండా ఎంతో ఈజీగా తక్కువ టైంలో పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇలా మీడియం సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలి, చిన్న సైజు సగ్గుబియ్యం తీసుకోకూడదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని సగ్గుబియ్యంలో ఉన్న తెల్లగా స్టార్చ్ ఉంటుందండి, ఆ స్టార్చ్ అంతా పోయేంత వరకు ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన వాటర్ని తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోవాలి. వాటర్ ఎక్కువ అయ్యిందంటే కిచిడి ప్రిపేర్ చేసేటప్పుడు ఒకటికి ఒకటి అంటుకుపోతాయండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని రెండు లేదా మూడు గంటలు చక్కగా నానబెట్టుకోవాలి. మూడు గంటలు నానబెట్టుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా పొడి పొడిలాడుతూ నానిపోయాయి. సగ్గుబియ్యం కిచిడి ప్రిపేర్ చేయడానికి ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మూడు లేదా రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగిన అల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక బంగాళదుంప తీసుకుని బాయిల్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో తాజాగా ఉన్న కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత వేయించుకుని పొట్టు తీసుకున్న వేరుశెనగ గుళ్ళు ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు వేసుకునేటప్పుడు పొట్టు తీయకపోయినా వేసుకోవచ్చండి. వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. ఈ కిచిడి ప్రిపేర్ చేయడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నామంటే చిటికలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు కాస్త వాటర్ చూసుకుని వేసుకున్నామంటే ఇలా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతాయి. ఇలా చక్కగా ఒక వన్ మినిట్ కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. టేస్ట్ కు తగ్గట్టుగా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మిరియాల పొడి సాల్ట్ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగుళ్ళు పొడి వేసుకోవాలండి. పావు కప్పు వరకు వేరుశెనగుళ్ళు తీసుకుని వేయించుకుని పొట్టు తీసిన తర్వాత సగం విడిగా వేసుకోవాలి, సగం వచ్చేసి ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకున్న కిచిడీని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ని చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసిన కిచిడీని వేడివేడిగా తిన్నామంటే ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తామండి, అంత రుచిగా ఉంటుందండి. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.